విజయనగరం జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు సాయన్నగడ్డ పొంగి Regidi గ్రామాన్ని వరద ముంచెత్తింది. ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని వరద చుట్టుముట్టింది. బడిలోకి నీరు చేరడంతో పిల్లలకు సెలవులు ప్రకటించారు. రోడ్డుపై నీరు చేరి రాకపోకలు సైతం నిలిచిపోయాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాయన్న కాలువలో పూడిక తీయకపోవడం వల్ల పంటలు తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు. ఆక్రమణలు తొలగించి కాలువల ఆధునికీకరణ పనులు చేపట్టాలని కోరుతున్నారు.
ఈ Regidi మండలం ఎంతతో పాటు వంగర మండలం నుండి Regidi మండలం వస్తూ వస్తూ ఇది క్రమేపైన ఈ చెరువులు ఎక్కువగా, చేపల చెరువులు ఎక్కువ ఉన్నాయి. అవి వాళ్ళు ఆక్రమించారు. ఆక్రమించి అలాగే రాను రాను అందరూ ఆక్రమించారు. ఆక్రమించడం వల్ల నలభై అడుగుల తాలూకు వెడల్పుని తొమ్మిది అడుగులు తీసుకొచ్చారు. దీనివల్ల ఆ ఫ్లో తగ్గగా ఆ పారక నీరంతా పొలాలపై పడి రైతులు నష్టపోతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ ఆక్రమణలు తొలగించి యథాస్థితి తేవాలని కోరుకుంటున్నాం.
మాకు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ టైంగా వర్షాలు పడి ఈ ముంపుడు ప్రాంతానికి గురవుతుంది. సాయన్నగడ్డ అనేది క్రమక్రమంగా కూడిపోయి వాటర్ పోటింగ్ ఎక్కువైపోయి ఊర్లోకి వచ్చి ఈ హాస్పిటల్, స్కూల్స్ అన్ని బంద్ అవుతున్నాయి. మాకు ఊరుకు ఉన్న ఒక్కగాని ఒక్కవే ఈ ఒక్క రహదారి, ఇది కూడా ముంపు అయిపోయి ఊరంతా స్తంభించిపోయి ఎటువంటి ఎమర్జెన్సీ కూడా మాకు అవకాశం లేకపోయింది.
గత నలభై సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క వరద ప్రవాహం ఎక్కువ అవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మాకు సరైనటువంటి రోడ్లు లేవు, ఇల్లు కూడా మునిగిపోతున్నాయి. ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్షణమే వెంటనే ప్రభుత్వము మా యొక్క ఈ యొక్క Regidi గ్రామంపై స్పందించి వెంటనే పరిష్కార మార్గాలు ఇస్తారని కోరుకుంటున్నాం.